మీ అదర్వైజ్ మీ మీరు మీ వైఫ్ మీ ముస్కింగ్ వై ఇట్ హ్యాపన్ సార్ అంటే మీరు యువర్ కూల్ గై డౌన్ టు ఎర్త్ పర్సన్ మీకేం పెద్ద రిఫ్లెక్సెస్ లేవు ఇగో లేదు వెర్టికల్ ఇది లేదు బ్యాడ్ హాబిట్స్ లేదు ఏమీ లేదు తాగరు సిగరెట్ కాల్చరు ఐ యామ్ నాట్ ఎ వుమనైజర్ లేదు అది నాకు దట్ ఆల్ ప్రాబ్లమ్ దట్ రియల్లీ సర్ప్రైజెస్ మీ సర్ ఇప్పుడు ఏమను అంటే మన సినిమా ఇండస్ట్రీలోని ఏదైనా అదర్వైజ్ రిలేషన్స్ ఉన్న వాళ్ళు లేకపోతే అదర్వైజ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఇలాంటి ఇష్యూస్ జరగడం అన్నది మనకు తెలుసు బట్ మీకు జరగడం ఏంటి అన్నదే

Uh, there is nothing, sir. Respect is very important, especially uh, mm. in a relationship. Respect uh, is the most important thing. Without food, I can be. Without love, I can be. But without respect, uh, it becomes. And then, uh, and our wife, we were best friends. And then, uh, then, love came. Then, uh, my mother said, no. యూ విల్ నాట్ మ్యారీ హర్ సో బికాస్ యూ సెడ్ నో ఐ ఐ ఐ ఐ వాంట డ్ ఇడ్ మోర్ ఎస్ యూనో వెన్ యూ సెడ్ నో నో నాకు కావాలి సో ఐ కెప్ట్ ఆన్ ఫైటింగ్ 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 ఫర్ ఇట్ అండ్ ఐ మ్యారీడ్ హర్ బట్ ఏంటంటే దట్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మధ్య ఏ ఏంట్రా ఎం చేసా నువ్వు అలా అంటుందిగా అది మారాలి ఫ్రెండ్ నుంచి వైఫ్గా మారాలి షీ న్ చేంజ్ ఏదైనా సినిమా చూస్తే ఏంట్రా ఇది చండలాగా ఉంది ఎందుకు ಸಂಕ್ರಾಂತಿ ಚೂರು ದಾನು ತಿಟ್ಟಿಂದು ವೈ ಯು ಡೂಮ್ಸ್ ಸೂಪರ್ ಹಿಟ್ ವಾಟ್ ಕಾಮಡಿ ಸ್ಯಾರ್ಟರ್ಮ ನೋ ಐಕ್ಅಂಡರ್ಸ್ಟಾಂಡ್ ಇನ್ಫ್ರಂಟ್ ಆಫ್ ಮೈ ಸನ್ ವಿರ್ ಐ ವೆಂಟ್ ಅನ್ ಅದರ್ ಹೌಸ್ ಐ ವಸ್ಟಿಂಗ್ ಸೆಪರೇಟ್ ఐ ఐ ఫైటింగ్ హాఫ్ అన్ అవర్ మాట్లాడితే సో ఓకే బెస్ట్ లివ్ యువర్ లైఫ్ లైఫ్ మై ఎప్పుడు తప్పు అనిపించలేదా మీకు లేదండి ఈ డైవర్స్ ఆస్పెక్ట్ లో ఇప్పుడు అన్ని ఆవిడవే తప్పు లాగే కనిపించాయి ఏంటది సీ ఓకే సో వాట్ దాట్ రెస్పెక్ట్ ఎవరిథింగ్స్ ఓకేనో రెస్పెక్టే కదా ఎవరు తెలిసింది రెస్పెక్ట్ ఇఫ్ యు డోంట్ రెస్పెక్ట్ మీ యువర్ ఫ్యామిలీ వల్ నాట్ రెస్పెక్ట్ మీ మై ఫ్రెండ్స్ ఉల్ నాట్ రెస్పెక్ట్ మీ ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం సార్ సో రారా నువ్వు కూడా రా ఐ విల్ నాట్ కమ్ రా ప్లీజ్ సార్ వెరీ క్లోజ్ ఫ్రెండ్ అండ్ ఆ కాన్సెప్టే నాది ఓకే సో ఏంటంటే సెలబ్రిటీస్ తీసుకొచ్చి మీ వెడ్డింగ్ వీడియో ఉంది కదా అది ప్లే చేస్తారు ఇప్పుడు ఈ వెడ్డింగ్ వీడియోస్లో ఎవరు వచ్చారు మీ వెడ్డింగ్ సో దాని గురించి మాట్లాడతారు ఈ కాన్సెప్టే నాది సో ఆ ఛానల్ అది వెరీ పాపులర్ చేస్తే సార్ మీరు లేదంటే నేను ఫోర్స్ చేసి తీసుకెళ్ళాను సో కంపేర్ చేసిన అమ్మాయి చెప్పింది మేడం హౌజ్ ఇట్ టు బీ మ్యారీడ్ టు హ్యాండ్సమ్ అండ్ గుడ్ లుకింగ్ అండ్ సెక్సీ అండ్ వెరీ గుడ్ బాడీ ఇలాంటి ఒక హ్యాండ్సమ్ వాళ్ళని మీరు లవ్ చేసి పెళ్లి చేసిన అదే ఒక్క నిమిషం ఎవరి గురించి మాట్లాడుతున్నావు ఇతను హ్యాండ్స్ అమ్మవా నువ్వు అంటుంది ఆ షాక్ అయిపోయింది అండ్ షీ మీన్స్ ఎట్ సో అంత సీన్ లేదు ఓకే నార్మల్ నువ్వేంటి అంత బిల్టప్ ఇస్తున్నావు దాన్ని నేను కామెడీ అదే అదే ఏంటి ఏంటి నీ గురించి ఇంత ఫాల్స్గా నేను ప్లేస్ చేస్తుంది ఫాల్స్గా ఐ ఆమ్ గుడ్ లుకింగ్ కదా నాకు సిక్స్ ప్యాక్ ఉంది నేను ఇంత అంతగా ఉన్నాను కదా రబ్బేష్ అని వెళ్ళిపోయింది సో దెన్ సో ఐ షూటింగ్ లోనే షూటింగ్ సో అది ఓకే ఫైన్ शी इज లైక్ దట్ సి సర్ అందరికీ మనం నటించం కదా బట్ వైఫ్ కి నటించבוד ఎందుకంటే అది కొ లవ్ మ్యారేజ్ సో ఐ could have said ఓకే ఫైన్ సో వాట్ शी डసెంట్ లైక్ మీ బట్ शी లవ్స్ మీ నో సో ఐ could have I, I given take मिस ఫైరైబి ఓకే ఓకే ఈ సి నౌ సెపరేట్లీ లివింగ్ విత్ ది బాయ్ ఆర్ బాయ్ ఇస్ విత్ యు నో నో బికాస్ ఐ యామ్ ట్రావెలింగ్ అ lot సో so, She's she he's there, mm -hmm. and uh, we have a caretaker. We have a nice setup. So, so you are living separately, that's it. But I look after them. I've dosed them, but i look after them. Divers I've given them a house every month. I send this much money, and uh, I deposit this much money in my son's future thing. So like this, all that is there. Just that I'm away. That's all. Okay. So you did not again get into any relationship with anybody. Uh, I tried, but it didn't work out. So. Or did not try, did no. not work out? <laughs> I don't know, sir. Maybe uh, I am unlucky in love. Some people are lucky, some people are not lucky. <laughs> it's a very surprising angle. I know. Rudvi is such a lovable person. <laughs> <clam -point, laughs> person, lovely person. lovely <laughs> person with all the hands. Unlucky envelope. in love. <laughs> unlucky mm -hmm. in love. Oh, very, very disheartening. Dis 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 టు నో దిస్ బట్ కమింగ్ బ్యాక్ టు యువర్ కెరీర్ అండ్ ఆల్ దాట్ యునో అంటే ఫ్రెండ్స్ సొసైటీ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా లేకపోతే కెరీర్లో కో యాక్టర్స్ వీళ్ళందరూ కూడా కాలేజ్ డేస్ లెవెల్లోని మీకు ఎక్కువగా మీ కెరీర్ గ్రోత్కి కానీ మీ సక్సెస్కి కానీ ఒక మారల్ సపోర్ట్ ఇచ్చి ఎస్ యూ కెన్ డూ రా యూ కెన్ డూ అని చెప్పిన వాళ్ళు గురించి చెప్పాలంటే ఎవరండి ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ నా ఇంట్లో ఒక పెద్ద మిర్రర్ ఉంది అది సార్ ఐఎమ్ మై ఫ్యామిలీ ఐఎమ్ మై మోటివేషన్ ఐఎమ్ మై ఇన్స్పిరేషన్ ఇది ఆనెస్ట్ బికాస్ ఎవ్రీబడి ఎల్స్ వాళ్ళకి వాళ్ళ లైఫ్ ఉంటుంది వాళ్ళకి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సో దే విల్ కమ్ అండ్ దే విల్ గో లైక్ క్లౌడ్స్ పాసింగ్ క్లోజ్ బట్ ద హార్ష్ రియాలిటీ ఏంటంటే యూ యువర్ సెల్ఫ్ అంతే మీరు చెప్పిన దాని ప్రకారం రైట్ ఫ్రమ్ యువర్ చైల్డ్హుడ్ తీసుకుంటే మీరు ఆల్ ద వైల్ అప్పటి నుంచి క్రికెట్ బాల్ తీసుకుంటే ఆదర్ వేసిన దగ్గర నుంచి టిల్ డేట్ మీరు ఒక లోన్లీ పర్సన్ లా కనిపిస్తున్నారు నాకు నాట్ అవుట్ ఆఫ్ చాయిస్ అలా అయిపోయింది బట్ ఐ డోంట్ లైక్ టు బి అలోన్ బట్ ఐఎమ్ అలోన్ బట్ నాట్ కోర్స్ మేము మిమ్మల్ని ఎంతో లవ్ లవ్ చేస్తాం ఇండస్ట్రీ చేస్తుంది అండ్ డైరెక్ట్ ఇఫ్ ఈ క్లోజ్ మై మై హ్యాయెస్ట్ మూమెంట్ ఇస్ వెన్ ఐ గో టు సార్ సార్అప్ అంటే అయిపోయిందా ఓకే రేపు మళ్ళీ వెళ్దాం ఐ ఫీల్ సాడ్ సో ఐ ఐ లవ్ షూటింగ్ ఐ లవ్ దట్ ఈస్ మై ఫ్యామిలీ ది ఆర్ మై ఫ్యాండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ అట్ షూటింగ్స్ ది పీపుల్స్ సార్ మీ స్పాట్లో లేదంటే బోర్ కొడుతుంది సార్ అంటారు సో ఐమ్ దేర్ ఐ యువన్ బిలీవ్ లైక్ అర్జున్ సన్ ఆఫ్ వైజంతి డైరెక్షన్ టీమ్ని ఇంట్ర్యూస్ చేస్తానని డైరెక్టర్ రిజర్ రండి అంటారు ఔట్ ఆఫ్ హ్యాబిట్ సార్ డైరెక్షన్ టీమ్ ఇంట్ర్యూస్ బికాస్ ఐ వాస్ దట్ ఈస్ మై ఫ్యామిలీ సో మచ్ యూనో సో వాట్ లవ్ ఐ డి గెట్ ఫ్రమ్ ఫ్యామిలీ ఇన్ఫ్లెన్స్ ఐ గెట్ ఇట్ ఇన్ మై కెరియర్ డి మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్లో చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.